ఇప్పటికే చాలా వీడియోల్లో Macau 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 అంటూ ఉన్నా కదా, అసలు చాలామందికి Macau అనే దేశం ఉందని కూడా తెలియదు, Macau అనే పేరు కూడా తెలియదు. అసలు ఈ Macau అనే దేశం గురించి తెలుసుకుందాం. మీలో చాలామందికి హాంకాంగ్ తెలుసు కదా, ఆ హాంకాంగ్ పక్కనే ఉంది Macau దేశం అనేది. మీలో చాలామందికి చైనా దేశం తెలుసు కదా, ఆ చైనాని ఆనుకోనే ఉంది ఈ Macau దేశం. ఎటు చూసుకున్నా కూడా అభివృద్ధే. ఇప్పుడు ఉన్న Macau దేశము పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జనవరి ఇరవయో తారీఖు ముందల వరకు కూడా నాలుగు వందల సంవత్సరాలు అయితే ఇది పోర్చుగీస్ కాలనీలా ఉంది. దానివల్ల ఈ Macau దేశంలో ఎక్కడ చూసుకున్నా కానీ ఇటువంటి పోర్చుగీస్ కాలం నాటి కట్టడాలు అయితే కనపడుతూ ఉంటాయి. ఆ తరువాత పోర్చుగీసు వాళ్ళు వెళ్ళిపోతూ చైనాకైతే హ్యాండ్ ఓవర్ చేశారు. అప్పుడు చైనా ఏంటంటే దీన్ని చైనాలో కలిపేసుకోకుండా ఎస్ఏఆర్ special administrative రిలీజియన్గా అయితే దీన్ని ప్రకటించి ఒక దేశం యొక్క హోదా అయితే ఇచ్చిందండి. ఈ Macau అనే దేశానికి ఒక జెండా ఉంటుంది. ఇక్కడ జీవించే ప్రజలకు Macau పాస్పోర్ట్ అయితే ఉంటుంది. ఈ Macau అనే దేశానికి సపరేట్ కరెన్సీ కూడా ఉంది. అలాగే ఈ Macau అనే దేశానికి సపరేట్ ప్రభుత్వం కూడా ఉంది. ఇన్ని హోదాలు ఇవన్నీ ఉన్నప్పటికి కూడా మీరు గూగుల్లో సెర్చ్ చేశారంటే Macau దాని పక్కన చైనా అని వస్తుంది. అంటే చైనా ఆధ్వర్యంలో ఉన్న దేశం ఇది. ముప్పై రెండు కిలోమీటర్లు వెళ్ళామంటే ఇంకా ఈ దేశ విస్తరణ అయిపోద్ది. సో కాబట్టి చాలా చిన్న దేశం. ఇక్కడ టూరిస్టర్లకి ఇట్లాంటి బోల్డ్ అట్రాక్షన్లు ఉన్నాయి. వరల్డ్ క్లాస్ లెవెల్ మాల్స్ అయితే ఉంటాయి. మన దగ్గర ఉన్న పెద్ద పెద్ద మాల్స్ని చూసుకున్నా కానీ ఏంటి ఇంత ఉందా మాల్ అంటే అని మీకు అర్థమైద్ది. ఒక్కసారి చూస్తున్నారు కదా లోపల టాయిలెట్ ఏ విధంగా ఉందో ఒక మాల్లో. ముఖ్యంగా ఎక్కువ మంది టూరిస్టర్లు ఈ దేశానికి ఎందుకు వస్తారంటే ఫోటోలు దిగడానికి ఇక్కడికి ఎక్కువ మంది వస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ ఫోటో దిగితే ఒక ప్యారిస్లో ఫోటో దిగిన అనుభవం వస్తుంది. ఈ Macau అనే దేశాన్ని మన ఏషియా యొక్క లాస్ వేగాస్గా పిలుస్తారు. అంత అభివృద్ధి చెందింది. రూల్స్ పర్ఫెక్ట్గా ఫాలో అవుతారు. రోడ్లు అవన్నీ కూడా సూపర్ ఉంటాయి. సింగపూర్కి ఏమాత్రం కూడా తీసుకొని పోదు. సో మన భారతీయులు రావాలంటే వీసా అయితే ఫ్రీ. ఈ దేశానికి రావాలంటే ఒకటి మనకి ఫ్లైట్లు వచ్చేసి కోల్కతా, న్యూఢిల్లీ, ముంబై నుంచి అయితే ఇక్కడికి ఫ్లైట్లు అయితే సదుపాయం ఉంటుంది. కోల్కతా నుంచి కొంచెం రేట్లు అయితే తక్కువ కంపేర్ చేసుకుంటే. నాకు నచ్చిన పాయింట్ ఏంటంటే ఇక్కడ హోటల్స్ ఉన్నాయి కదా, హోటళ్ళు కానివ్వండి, మాల్లు కానివ్వండి, వాటి లోపల ఏంటంటే క్యాసినోలు ఉంటాయి. క్యాసినో అంటే గ్యాంబ్లింగ్, ఇంకా మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే బెట్టింగ్ అండి, చాలా లీగల్ అన్నమాట. అదే మరి చైనాలో అయితే క్యాసినోలు లేవు. చైనాలో క్యాసినోలు ఇల్లీగలు. క్యాసినోలు అయితే ఎక్కువగా ఉండడానికి అవకాశం కల్పించిందనమాట చైనా దేశం అయితే. అది మ్యాటరు. అందుకని ఏంటంటే చైనా కలుపుకోవాలి. చూసారు కదా చైనా చైనా యొక్క తెలివి. చైనా దేశానికి ఒక భారతీయుడు వెళ్ళాలంటే వీసా కావాలి. ఈ Macau దేశానికి రావాలంటే వీసా అవసరంలా, ఎందుకంటే క్యాసినోలు ఉన్నాయి కదా. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అవ్వడానికి ప్రయత్నిస్తాను. ఇంకా ఎప్పట్లా ఉంటాను. Bye bye.